వివాహేతర సంబంధాలు పచ్చని కుటుంబాల్లో చిచ్చురేపుతున్నాయి. హత్యలు, దాడులతో ఇరు కుటుంబాలు నష్టపోతున్నాయి. చేసిన తప్పును సరిదిద్దుకోవాలని పదే పదే హెచ్చరించినా పెడచెవిన పెట్టడమే దీనికంతటికీ కారణం. కొన్ని కేసుల్లో తప్పు చేసిన వారికి శిక్ష పడుతుండగా మరికొన్ని చోట్ల అడ్డు తొలగించుకునే నెపంతో అమాయకులైన భాగస్వాముల ఉసురు తీస్తున్నారు. సంగారెడ్డి జిల్లాలో వివాహేతర సంబంధం కారణంగా ఓ నిండు ప్రాణం బలవగా మరో కుటుంబం అనాథగా మారింది.
సంగారెడ్డి జిల్లా నర్సాపూరు చెరువు వద్ద యువకుడి హత్య తీవ్ర కలకలం రేపింది. గొంతు కోయడంతో పాటు శరీరంపై విచక్షణారహితంగా కత్తిపోట్లతో మృతి చెందిన యువకుడు ఫారూక్ అన్సారీగా గుర్తించిన పోలీసులు నిందితులను 24 గంటల వ్యవధిలోనే పట్టుకున్నారు. హత్యకు వివాహేతర సంబంధమే కారణమని పోలీసులు తేల్చారు. ఉత్తరప్రదేశ్లోని గోవర్ధన్కు చెందిన 22 ఏళ్ల ఫారూక్ అన్సారీ ఉపాధి నిమిత్తం సంగారెడ్డి జిల్లా దోమడుకు వచ్చి ప్లంబర్గా పనిచేస్తున్నాడు. అక్కడే సల్మా బేగం అనే యువతితో పరిచయం ఏర్పడ్డంతో 6 ఏళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నాడు. వీరికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. ప్రస్తుతం నర్సాపూర్ వచ్చి స్థిరపడ్డారు. అయితే భార్య మూడోసారి పురిటికి వెళ్లిన సమయంలో ఆమె స్నేహితురాలైన అప్షా బేగంతో అన్సారీ వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఈ విషయంలో భార్యాభర్తల మధ్య గొడవలు జరగడంతో పాటు అప్షా బేగం కుటుంబంలోనూ కలహాలు చెలరేగాయి. ఈ క్రమంలో అప్షా కుటుంబ సభ్యులు పలుమార్లు వచ్చి సల్మా బేగం, ఆమె భర్త అన్సారీని హెచ్చరించారు. అయినప్పటికీ ఇరువురిలో ఎలాంటి మార్పు లేకపోవడంతో అప్షా బేగం భర్త షబ్బీర్ కోపంతో రగిలిపోయాడు. మాట్లాడుకుందామని కబురు పెట్టినా అన్సారీ రాకపోవడంతో షబ్బీర్ ఓ పథకం వేశాడు. భార్యతో ఫోన్ చేయించి అతను అక్కడికి వచ్చేలా చేశాడు.
భార్యని ఈయన బెదిరించి షారూఖ్ అన్సారీని ఒక ట్రాప్ చేసేసి, ఈమె లేకపోతే నిన్ను చంపేస్తామని చెప్పేస్తే ఆమె ఆ ట్రాప్లో పడిపోయేసి భయపడి అతన్ని షారూఖ్ అన్సారీని అక్కడ పిలవడంతో అక్కడ వీళ్ళందరూ కలిసి ఇతన్ని హత్య చేయడం జరిగింది. అతన్ని ఒక పదునైన కత్తితో అతని మీద మొత్తం అతను మొత్తం ఏంటంటే ఆయన గొంతు కోసి అక్కడనే చంపి వదిలేయడం జరిగింది. తర్వాత వీళ్ళంతా బీదర్ పోయే ప్రయత్నంలో, పారిపోయే ప్రయత్నంలో ఉంటే మా టీం వెంటనే సత్వరమే స్పందించి సో టీమ్స్గా చేసి ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేశాము.
అప్పటికే అక్కడ మాటు వేసిన సల్మా బేగం తల్లి రెహానా బేగంతో పాటు చిన్నమ్మ షబానా, అఫ్షా బేగం, ఆమె భర్త షబ్బర్, మామ షబ్బీర్, అత్త రేష్మా బేగంతో పాటు స్నేహితుడు అంబదాసు ఒక్కసారిగా అతన్ని పట్టుకున్నారు. పథకం ప్రకారం షబ్బీర్, పాషా, అంబదాసు, రేష్మా బేగంలు అన్సారీని పట్టుకోగా షబ్బీర్ కత్తితో విచక్షణారహితంగా కడుపులో పొడిచాడు. అనంతరం గొంతు కోసి దారుణంగా హత్య చేసి పారిపోయారు. విషయం తెలుసుకున్న సల్మా బేగం పోలీసులకు సమాచారమిచ్చింది.
చనిపోయిన వ్యక్తి పేరు షారూక్ అన్సారీ అని చెప్పేసి యూపీ గోండాకు సంబంధించిన వ్యక్తి. ఆయన 6 సంవత్సరాల క్రితం ఇక్కడ సల్మా బేగం అని చెప్పేసి నర్సాపూర్ పట్టణానికి సంబంధించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇక్కడ ఉంటున్నాడు. అయితే ఈ క్రమంలో ఇక్కడ ఉంటున్నప్పుడు ఆయనకి అఫ్సా బేగం అని చెప్పేసి ఇంకొక మహిళతోటి ఆయనకి వివాహేతర సంబంధాన్ని కొనసాగించారు. సో ఈ అఫ్సా బేగము భర్త ఈ కేసులో ప్రధాన నిందితుడు మొహమ్మద్ షబార్ అని చెప్పేసి నా పాత నేరస్తుడు. గత 9 నెలల నుంచి ఆయన రాజమండ్రి జైల్లో ఒక దొంగతనం కేసులో ఆయన కూడా అక్కడ జైల్లో ఉండేసి మొన్న 14వ తారీఖు నాడు ఆయన రిలీజ్ రావడం జరిగింది. అయితే ఈ క్రమంలో గత కొంతకాలం నుంచి తన భార్యకి తర్వాత ఎవరైతే షారూక్ అన్సారీ ఉన్నారో వాళ్ళిద్దరి మధ్యన ఉన్న సంబంధాన్ని ఆయన తెలుసుకుని ఆ విషయాన్ని భార్యను కూడా తీవ్రంగా కొన్నిసార్లు మందలించడం జరిగింది. అయితే ఆమె ఉన్న సంబంధాన్ని ఆ విధంగా కొనసాగిస్తుంది ఏ రకంగా తోముట్టించాలన్న ఒక ఆలోచనతోటి తన ఫ్యామిలీ మెంబర్స్, పేరెంట్స్, వాళ్ళ తల్లిదండ్రులైన మొహమ్మద్ షబీరు, తర్వాత అదేవిధంగా రేష్మా బేగం, తర్వాత తన స్నేహితుడైన అంబాదాస్ అనే వీళ్ళతోటి వీళ్ళ సహకారము, తర్వాత తన బావమరిది ఈ కేసులో ఒక మైనర్ బాలుడు ఉన్నాడు. సో అతని ఈ అందరి సహకారంతో తుదముట్టించాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఆయనతో మాట్లాడడానికి ట్రై చేశాడు. ఈ సల్మా బేగం ఇంటికి వచ్చేసి చనిపోయిన షారూక్ అన్సారీ భార్య ఇంటికి వచ్చేసి పిలిపించే ప్రయత్నం చేస్తే అతను రాలేదు.
వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు నలుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వివాహేతర సంబంధమే ఈ హత్యకు కారణమని తేల్చారు. భర్తను కోల్పోయి భార్య, ముగ్గురు బిడ్డలు అనాథలవ్వగా హత్యలో పాల్గొన్న మరో నలుగురు జైలు పాలయ్యారు.